చెప్తాను రండి, నేను చెప్తాను రండి,
చెప్పండి. ఇక్కడ ఏం కేసు, ఏంటి, దేనికి వచ్చారు?
చెప్తాను చెప్తాను
దెందులూరు పోలీస్ స్టేషన్ కేసా, పెదవేగి కేసా, ఏంటి చెప్పండి.
చెప్తాను మీకు అన్నీ చెప్తాను. మీకు అదే కోర్టుకు పంపించేటప్పుడు అన్నీ తెలుస్తాయండి.
అరే ఎస్ఐ గారు, ఇప్పుడు మీరు దెందులూరు ఎస్ఐ, ఏ కేసో చెప్పండి. అసలు నన్ను దేనికి అరెస్ట్ చేద్దాం వచ్చారు చెప్పండి.
అలా కాదండి, అలా
మీరు దెందులూరు ఎస్ఐ కదా, పెదవే కాదు, పెదవే లిమిట్స్. మరి మీరు నన్ను హ్యాండ్ ఓవర్ చేసుకుంటారంటే కనుక ఏ కేసులో చేసుకుంటారో చెప్పండి. కనీసం నాకు చెప్పాలి కదా, నా రైట్ తెలుసుకోవడం.
మీకు తెలియకుండా కోర్టుకి ఏం పంపించరండి.
కోర్టుకు కాదు సార్, అది నా రైట్ సార్, ఇక్కడ నేను తెలుసుకోవడం. దెందులూరు ఎస్ఐ శివాజీ గారు, మీరు నన్ను హ్యాండ్ ఓవర్ చేసుకునేటప్పుడు నా రైట్ అది, నా రైట్ అది నేను తెలుసుకోవడం, నాది ఏ కేసులో మీరు అరెస్ట్ చేస్తున్నారో తెలుసుకోవడం నా రైట్. నాకు చెప్పండి, నేను మీతో కోఆపరేట్ చేసి వస్తాను. ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో చెప్పండి, దేనికి అరెస్ట్ చేస్తున్నారో, ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో నాకు చెప్పండి.
పెదవేగి మండలంలో
నన్ను దేనికి అరెస్ట్ చేస్తున్నారు నన్ను? లేకపోతే మొన్న ఎలాగైనా నేను సామానం తినిపెత్తారని చెప్పాడు కాబట్టి ఆయన సూచనల మేరకు మీరు వచ్చి అరెస్ట్ చేస్తున్నారా? కొంచెం చెప్పండి. ఎమ్మెల్యే పంపించాడు వచ్చామంటే ఓకే వచ్చేస్తారు. కొన్ని ఎమ్మెల్యే గారి గైడ్లైన్స్ ప్రకారం అరెస్ట్ చేస్తున్నారండి. చెప్పండి, అరెస్ట్ చేస్తున్నట్టు మా వాళ్ళకి చెప్పండి, ఇవ్వండి, తీసుకెళ్ళండి, తప్పలేదు నాకు. మీరు వచ్చేసి ఏ కేసో తెలియదు, ఎక్కడ తీసుకెళ్తారో తెలియదు.
రమ్మని మీ వాళ్ళు రమ్మనండి, మీ వాళ్ళు రమ్మనండి.
మీరు చెప్పండి ఎస్ఐ గారు, నాకు తెలియాలి కదా. ఎస్ఐ గారు, మీరు సిన్సియర్ ఆఫీసర్, నాకు తెలుసు. మీరు నన్ను తీసుకెళ్లేటప్పుడు పలానా కేసులో మిమ్మల్ని తీసుకెళ్తామని చెప్పాల్సిన డ్యూటీ మీకుందే, అడిగే రైట్ నాకుంది.
పెదవేగి పోలీస్ స్టేషన్కి సంబంధించిన కేసు అండి,
ఏ కేసు నేను ఎందులో పార్టిసిపేట్ చేసే ఏ
ఒకసారి శివాజీతో మాట్లాడాలి సార్.
చెప్తారు రండి.
చెప్పండి ఇప్పుడు.
నన్ను కంప్లీట్ కానివ్వండి.
సార్ పెదవే సార్ పెదవే ఒక్క నిమిషం వినండి సార్.
కానీ క్రైమ్ నెంబరు క్రైమ్ నెంబరు రెండు వందల పదకొండు బై ఇరవై నాలుగు.
కాదు
ఆ క్రైమ్ నెంబర్లో మీరు ఒక అక్యూజ్డ్ గా ఉన్నారు. పదకొండు బై ఇరవై నాలుగు.
ఓకే, అది అది ఏ కేసు? ఇప్పుడు పెదవేగి పోలీస్ స్టేషన్ లో నాకు తెలిసి నా మీద ఏం కేసులు లేవు.
సరే సార్, ఆగండి.
ఎవరు సార్ కంప్లైంట్? ఎవరు సార్? తాత సత్యనారాయణ complaint.
Sir, whatever it maybe, నేను డిస్కషన్ లేదు, ఓకేనా?
okay
మీరు చూపించమన్నారా?
ఓకే, పదండి పదండి పదండి, తప్పులేదు.
రైట్.